శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు ఆణిముత్యం. ఆణిముత్యాలలో భగవంతుడు, భగవంతుని యొక్క అవతారాలలో లీలా విశేషాలు. ఎప్పుడెప్పుడు ఎక్కడ ధర్మాచరణ తగ్గుముఖం పట్టి అధర్మం తల ఎత్తి బలీనమవుతూ ఉంటుందో అప్పుడు నేను దిగి వస్తాను. సజ్జనులకు విముక్తి చేయటానికి, దుర్జనులను వినాశనం కలిగించటానికి, ధర్మాన్ని తిరిగి నిలబెట్టటానికి యుగ యుగములోనూ నేను అవతరిస్తూనే ఉంటాను. భగవంతుడు ఈ లోకములోకి దిగిరావటం అనేది పూర్తిగా ఆయన ఇచ్ఛానుసారమే జరుగుతుంది. బద్ధజీవులు మాదిరిగా పూర్వకృత కర్మలను అనుసరించి దేహధారణ చేసే అగత్యం ఆయనకు లేదు. కర్మసూత్రాల పరిధిలోకి ఎంత మాత్రం రాకుండా ఆ సూత్రాలను పూర్తిగా అతీతుడై భగవంతుడు తన శాశ్వత సచ్చిదానంద రూపములో అవతరించటం జరుగుతూ ఉంటుంది. నేను పుట్టుక లేనివాడను. నా దివ్యదేహం ఎప్పటికీ క్షీణతకు గురికానిదైనప్పటికీ సకల జీవరాశులకు నేను ఆదీశ్వరుడనైనప్పటికీ ప్రతి యుగములోనూ నేను నా సహజమైన దివ్య రూపంలో ఆవిర్భవిస్తూనే ఉంటాను. భగవద్గీత 4:6. భగవంతుడు అవతరించినప్పుడు అద్భుతమైన కార్యాలను చేయటము ద్వారా తన మహోన్నత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. తన మూలస్వరూపమైన శ్రీకృష్ణునిగా అవతరించినప్పుడు ఆయన దుర్జేయులుగా కనిపించిన రక్కసులనెందరినో మట్టు పెట్టాడు. గోవర్ధన పర్వతాన్ని పాలుగారే పసివయసులో పసివానిగా కనిపిస్తున్న తరుణములో తన చిటికెన వేలు మీద వారం రోజులు ధరించాడు. సూర్యుడు అస్తమించిన వెంటనే ఉదయింపచేశాడు. తన సఖుడైన అర్జునుణ్ణి తనతో పాటు ఈ విశ్వపుటంచుల వద్దకు యాత్ర చేయించాడు. పొట్టివాని రూపములో వాసుదేవునిగా అవతరించినప్పుడు తన రెండు అడుగుల సకల సృష్టిని తన రెండు అడుగులతో సకల సృష్టిని ఆక్రమించి విభజించాడు. మహా వరాహ రూపాన్ని దాల్చినప్పుడు కక్ష నుండి పతనమై భూమిని పైకి లేపి పునరుద్ధరించాడు. సగం మనిషిగా సగం సింహముల నృసింహమూర్తి అయి ఆవిర్భవించినప్పుడు రాక్షస రాజైన హిరణ్యకశివుణ్ణి సంహరించి అతని అకృత్యాలకు చరమగీతం పలికాడు. అల్పమైన పరిజ్ఞానము కలిగిన మానవ మాత్రులు ఇలాంటి అసాధారణ లీలా విశేషాలను సందేహించినప్పటికీ అసంఖ్యాకమైన విశ్వాసాలకు ఆలవోకగా సృష్టిస్తూ, సంరక్షిస్తూ, లయం చేస్తూ ఉండే భగవంతుడికి అవన్నీయు క్రీడామాత్రాలే. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. భగవంతుడు అవతారం ఎత్తినప్పుడు తన లీలలను ప్రదర్శిస్తూ ఉంటాడు. ఆ లీల రామాయణ మహాభారతాలు గ్రంథాలు ఎన్నిసార్లు చదివినా, ఏ విధముగా పారాయణ చేసినా, ఎన్నిసార్లు చదివినా అర్థం ఒకటే అయినా ఎప్పుడూ కొత్తగానే.